Om Namo Venkatesaya. Welcome to TTD latest updates. ఈ రోజు అనగా డిసెంబర్ 7వ తేదీ ఆదివారం రోజున Tirumala లో భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్ ను కావచ్చు, 500 రూపాయల వర్చువల్ సేవా దర్శనం టికెట్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి ఈ రోజు దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 3 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే Tirupati ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి ఈ రోజు దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 4 నుంచి 6 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 లోని 20 కంపార్ట్మెంట్ లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 10 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా Tirumala కొచ్చి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 12 నుంచి 15 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే Tirumala స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇక నిన్న అనగా డిసెంబర్ 6వ తేదీ శనివారం రోజున 82,007 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 39,154 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,13,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఓకే అండి, ఈ రోజు అనగా డిసెంబర్ 7వ తేదీ ఆదివారం రోజున Tirumala లో భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మరింత సమాచారం కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్ గా ఫాలో అవ్వగలరు. అలాగే మన ఛానల్లోని వీడియోస్ ని తప్పకుండా లైక్ చేసి share చేయవలసిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.